राम राम டவுன் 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 இப்புக்கு ராஜ்யங்களுக்கு அதிர் தானே இப்புக்கு ராஜ்யங்களுக்கு அதிர் தானே இப்புக்கு ராஜ்யங்களுக்கு அதிர் தானே பொது பிரசிபார்ங்கர் குத்தலாம் நம்மள கூட பாஸ்பியர் காமடி இந்த பிரதெனினக்கு வாசம் செய்யிட்டு நீரேட்ட ஆமிலச்சார்ல சோபர் 6 பொறுத்தவரை நீ इच्छा ஆமில ஒருதாகவும் கட்டாயப்பட்டி इच्छा ஏ takim ஆமிலதோ ఇంకొక నూట నలభై మూడు హామీలతో గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఇంకా చెప్పాలంటే సూపర్ సిక్స్తో ప్రజల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ సంవత్సరం తర్వాత దాదాపుగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అందచేసి కూడా చేసి కూడా ఎందుకు పథకాలను అమలు చేయాలి ప్రజల్ని మోసం చేయటం అంటే ప్రజలకి వెన్నుపోటు పొడవు పోటు పుట్టవడం తెలుగుదేశం పార్టీకి రామారావు గారికి వెన్నుపోటు ఏ విధంగా పొడిసారో ఈవేళ ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిసారు సూపర్ సిక్స్ తోటి సూపర్ సిక్స్ హామీలతోటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు ఒకే ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల్ని మోసం చేశాడు ఎన్నికల మేనిఫెస్టో ఏది ఇచ్చామో దానికి మించి చేశాము దానికి మంచి చేశారు ఈ ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ అనుకుంటే రమారమిగా నాలుగు లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్గా పబ్లిక్కే వాళ్ళ అకౌంట్లో కావచ్చు వాళ్ళకు సంబంధించి ఇళ్ళ పట్టాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కావచ్చు అంటే దాదాపుగా రెండు సంవత్సరాల బడ్జెట్ని నేరుగా ఎన్నికల హామీలకు కట్టుబడి రాజ్యాంగ విలువలకు కట్టుబడి ప్రజలకు ఏమిస్తాము అన్న దాని మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు దీన్ని చూసిన ప్రజలు ఆహా ఇలా చేయొచ్చా ఇలా చేస్తారేమో అని ఎప్పుడు విన్నుకుంటూ పుడిసే చంద్రబాబు నాయుడు గారిని కూటమిని నమ్మారు మరి నమ్మిన తర్వాత చేయాలి కదా సంవత్సర కాలం పాటు చేయట్లేదు ఈ సంవత్సరంలో చేయలే బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీగా ఈ డిమాండు మేము చేస్తాం ఈ సాధించే వరకు కూడా మేము అమలు చేసే వరకు కూడా మేము పోరాటం చేస్తాం హామీలు ఇవ్వటం కాదు ఒక్క ఛాన్స్ కాదు ఒక్క ఛాన్స్కి ఇంత చేసాం మేము మీరు మేము చేసిందా అండి వీటిని వేటిని మేము తొలగించాం అదనంగా చేస్తామని చెప్పి అమాయకమైనటువంటి ప్రజల్ని అమాయకమైన